ఈరోజు శంకరంపేట మండలం ఉత్తులూరు గ్రామం నుండి, ఎందుకంటే ఉత్తులూరు గ్రామము ఎప్పుడు కూడా అది టీడీపీ కంచుకోట ఉండే, తర్వాత టీఆర్ఎస్ కంచుకోటగా మారింది. కానీ మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ చూసి, వారి పరిపాలనా విధానం చూసి, తర్వాత సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల స్కీమ్ల అమలును చూసి, తర్వాత అన్ని వర్గాల వారికి న్యాయం చేకూర్చే విధంగా ఐదు గ్యారంటీలు రాహుల్ గాంధీ సమక్షంలో చెప్పి వాటికన్నిటికీ కాంగ్రెస్ పథకాలకు ఆకర్షితులై టీఆర్ఎస్ పార్టీ మీద విసుగు చెంది ఈరోజు పెద్ద ఎత్తున మొత్తము మొత్తం గ్రామం గ్రామం అంటే కూడా తప్పులేదు. మొన్న కూడా కొంతమంది ముదిరాజ్ సోదరులు, తర్వాత ఎస్సీ సోదరులు కూడా పార్టీలో చేయడం జరిగింది. ఈరోజు మన సాయిలో మాజీ సర్పంచ్ అన్షమ్మ, మాజీ సర్పంచ్, తర్వాత మాణిక్యం, వీళ్ళందరి గోపాల్ గౌడ్, రాజు, ఇంకా యువకులు ఎంతోమంది, వీళ్ళందరి సమక్షంలో పెద్ద ఎత్తున సుమారు రెండు వందల మంది, అంటే ఒక సగం గ్రామమే మొత్తము కలిసినందుకు వారికి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తూ, ఎల్లప్పుడూ మీకు ఏ కష్టంలో సుఖంలో అయినా కూడా మా కాంగ్రెస్ పార్టీ మేమందరం మీకు వెన్నంటి ఉంటాం, మీకు అండదండగా ఉంటాం. మీ సమస్యల పట్ల స్పందించి అందరికీ ఏదంటే బీదల సంక్షేమం గురించే ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు పాటుపడ్డాయి. తర్వాత సంక్షేమం ఒకవైపు మరియు అభివృద్ధి ఇంకోవైపు, ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాల ధ్యేయం. కాబట్టి అభివృద్ధి సంక్షేమాన్ని అన్ని విధాలా మీకు బీదోళ్ళందరికీ అందించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తూ మీకు అందరికీ మరొకసారి అభినందిస్తాము.